నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో గల వైసీపీ జిల్లా కార్యాలయము నందు ఈరోజు సాయంత్రం నెల్లూరు రూరల్ కోఆర్డినేటర్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి సంచలనమైనటువంటి విషయాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరో ఎవరినో పట్టుకున్నారండి, వెంకటాచలంలో పట్టుకున్నారంట. అతను ఇతని పేరు చెప్పాడంట. కనీసం వీళ్ళు ఏంటి నిజమా కాదా, ఈ పట్టుకున్నది నీ బియ్యమా కాదా, కనీసం అతను షాపు దగ్గరికి రావటం కానీ, ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ, ఆ డిప్యూటీ తహసీల్దార్ కానీ ఆ షాప్ దగ్గరకు వచ్చి వెరిఫికేషన్ చేయటం కానీ ఏమీ లేదండి. స్టేషన్లో కూర్చొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించేశారండి అతని మీద 6A అని చెప్పి చేసి, నీ బియ్యము లెక్క నీ బండి తీసుకొచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తారండి. ఇదేందయ్యా మీరు అసలు కేసు పెట్టిన సంగతే మాకు తెలీదు, మేము అసలు బియ్యం ఇచ్చింది లేదు, ఏమీ లేదు, నా దగ్గర ఉన్న మిగులు బియ్యం నా షాప్లోనే ఉంది, మీరు దయచేసి ఈ రోజు వచ్చి వెరిఫై చేసుకున్న ఇబ్బంది లేదు, కేసు ఎందుకు పెడతారండి నా మీద అంటే, నువ్వు ఎమ్మెల్యే గారిని కలవలేదు. కావాల్సింది ఒకటి, వైసీపీ కార్యకర్తలుగా కొంచెం నాయకులుగా ఉన్న వాళ్ళు ఎవరు మిగలడానికి అందరూ మా కాడికి వచ్చేయాల్సిందే. ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రాముఖ్యత కలిగిన వ్యక్తులు ఉండడానికి లేదు. ప్రతి ఒక్కరిని అడ్డదిడ్డమైన కేసుల్లో ఇరకబెడతాం. దీనికి అధికారులు సహకరిస్తున్నారే, అందుకనే చెప్తున్నానండి, ఇటువంటి పద్ధతుల వల్ల ఇంకా బలంగా తయారవుతామయ్యా, చాలా బలంగా తయారవుతాం. నీ మీద 6A case ఉందని ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారండి. మరి ఈ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన వాళ్ళైనా ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేయరయ్యా. ఆ షాప్ కాడికి పోవటం, తీరా నేనని షాప్ ఓపెన్ చేస్తాను నేను, నాలో తప్పు ఉంటే చెప్పండి, మీరు వచ్చి వెరిఫై చేయండి, బియ్యం ఉందా లేదా చూసి నిజంగా నేను మోసం చేస్తుంటే నా మీద కేసు పెట్టండి అని అంటే, నువ్వు ఒకసారి వెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడుకో, వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తే వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఈ సాహసం చేసింది లేదయ్యా. మరి ఈరోజు శాసనసభ్యుడి అండతో ఏటి అవతల నుంచి ఎవరో కాగులపాడు అని చెప్తా ఉండరు, ఎవరో మహేష్ రెడ్డి అనో ఏదో పేరు విన్నాను నేను, వాళ్ళ గ్రామస్తులు చెప్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఒకే పెట్టుకొని టిప్పర్లు పెట్టి ఇసుక అసలు ములుమూడి రీచే లేదండి. మరి ఇది అధికారులు కనపడలేదా?
పోతాం, మేము పోతాం అక్కడికి. ఆ రీచ్ కాడికి తప్పకుండా వెళ్తున్నాను నేను. కార్యకర్తలు అందరం వెళ్తాం. తప్పకుండా అధికారుల్ని చూపిస్తామయ్యా మీ ప్రొక్లైనర్ని. ఆ రోజైనా మీరు సమాధానం చెప్పాలి కదా. మరి మీ పక్క ఇన్ని లొసుగులు పెట్టుకొని మీకు వచ్చి మీ కాళ్ళకి దండం పెట్టలేదని మా కార్యకర్తల మీద ఈ దౌర్జన్యం ఏందయ్యా? ఏ పద్ధతి ఇది? జరగదు ఇది, ఎక్కువ కాలం జరగదండి. అందుకని నేను అందరికీ కూడా చెప్తున్నాను, ఎవరి మర్యాదలో వాళ్ళు ఉంటే మంచిది, ఎవరి పార్టీ ఎవరి కథ వాళ్ళు చూసుకుంటే మంచిది. అనవసరమైనటువంటి దౌర్జన్యకరమైన పరిస్థితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన మీరు కనుక చేసినట్లయితే తప్పనిసరిగా మేము న్యాయ పోరాటానికి దిగుతాం. అవసరమైతే ప్రతి చర్యకు కూడా మేము తయారుగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.